అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో భూములు ఉన్న వారికి శుభవార్త అయితే ప్రకటించిన సర్కార్ నిషేధిత జాబితా నుంచి ఆ భూములను అయితే తొలగించడం జరిగిందండి. ఇకపై దర్జాగా భూములను అయితే అమ్ముకోవచ్చు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి జెన్యూన్ మరియు తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారీ గుడ్ న్యూస్, ఆ భూముల్ని దర్జాగా అమ్ముకోవచ్చు. సో ప్రైవేట్ పట్టా భూములకు సంబంధించి ఇప్పుడు దాకా నిషేధిత జాబితాలో ఉన్నాయండి. ఆ నిషేధిత జాబితా నుంచి విముక్తి అయితే లభించనుంది. గత ప్రభుత్వ రీసర్వే సమయంలో సర్వీస్ ఈనాం ఈనాం భూములను ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చడంతో సమస్యలు అయితే ఎదురయ్యాయి. సో తాజాగా కూటమి ప్రభుత్వం ఈ భూములను వెంటనే నిషేధిత జాబితా నుంచి తొలగించాలని నిర్ణయించింది. రెవెన్యూ ప్రక్షాళనలో భాగంగా ఈ ఇరవై రెండు ఏ భూముల సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయబోతున్నారు. గతంలో ప్రైవేటు పట్టా భూములను కూడా నిషేధిత జాబితాలో చేర్చడంతో వాటిని తొలగించడానికి అధికారులు అనేక రకాల పత్రాలు అడుగుతూ రైతులను ఇబ్బంది పెట్టేవారు. ఇకపై ఇలా పదిసార్లు తిరగాల్సిన అవసరం ఉండదు, అర్జీలు తిరస్కరించరు. ఇరవై రెండు ఏ జాబితాలో ఉన్న భూముల సమస్యను పరిష్కరించే దిశగా అడుగులైతే వేస్తున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖలో ఇరవై రెండు ఏ సమస్య వెంటాడుతుంది. లక్షలాది ఎకరాలు నిషేధిత జాబితాలో చేరడంతో ప్రతి జిల్లాలో బాధితులైతే ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ఇరవై రెండు ఏ భూములపై సమస్యపై చాలామంది తమ బాధను చెప్పుకుంటూ అర్జీలు పెట్టుకున్నారు. అయితే ఆ అర్జీల్లో తొంభై శాతం కంటే ఎక్కువ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో ఈ సమస్య శ్రీకాకుళం, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జిల్లాల్లోని రైతులు, భూ యజమానులు ఈ ఇరవై రెండు ఏ సమస్యతో చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ భూముల సమస్యల కొలిక్కి వస్తే క్రయ విక్రయాలకు లైన్ క్లియర్ అవుతుంది.